హాయ్ అండి, బాగున్నారా అందరూ? ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాం. హే, నా కూతురు జోలికి వస్తే జీవితాలు తలకిందులైపోతాయమ్మా, ఇయ్యాలో రస్తారమ్మా, మీరు వినండి. రేడియోనా టీవీనా? మీ పాటకి మీరే వా వాగేసి వెళ్ళిపోతున్న వెళ్ళిపోవడానికి నేనేమైనా మౌనవ్రతం చేస్తున్నానా? మీరు చెప్పిందంతా సైలెంట్గా వినడానికి? మాటకి మా మాటకు ప్రతి మాట యాక్షన్కి రియాక్షన్ ఉంటాయి పిన్ని గారు. మరి మీ మాటకి మీ పాటకు మీరు చెప్పేసి వెళ్ళిపోతే ఎలా? నేను చెప్పేది కూడా వినాలి కదా. చెప్పు. నాకు చిన్నప్పటి నుంచి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. నేను కావాలని ఎవరి జోలికి వెళ్ళను. కానీ నా జోలికి వస్తే మాత్రం సంగతి ఏంటో తేల్చాకే అస్సలు ఊరుకోను, తగ్గను. ఇందాక మీరు ఒక మాట అన్నారు, ఈ కుటుంబంతో మీకు ఎవరు సపోర్టుగా ఉన్నారు అని ఉన్నారు ఉన్నారు అని. నేను నా వెనుక ఎవరు లేకపోయినా కానీ ఈ కుటుంబానికి నేనున్నాను. నా కుటుంబం జోలికి వస్తే ఎవరైనా వచ్చినా, నా కుటుంబం ద్రోహం చేయాలని మోసం చేయాలని ఎవరైనా చూసినా నేను అడ్డంగా నిలబడతాను. నా కుటుంబం ఆడు ఆదుకోవడానికి చూస్తే ఆడుకోవాలని చూసిన వాళ్ళకి ఎవరైనా ఎంత వాళ్ళైనా ఆఖరికి బంధువులైనా సరే వదిలిపెట్టను. చెప్పిన మాట వినాలి. వాళ్ళ బండారం బయట పెట్టడం, భరతం పట్టడానికి, వాళ్ళు అంతం చూడడానికి ఎంత దూరమైనా వెళ్తాను. ఫైనల్గా నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ఎప్పటి వరకు ఇప్పటి ఇప్పటి వరకు నేను ఒక డౌట్లో ఉన్నాను, కానీ ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చింది. సో ఇక నుంచి నేను పూర్తిగా దిగిపోతాను. నేను ఏం చేసేదనేది మీ ఊహకు కూడా అందదు పిన్ని గారు. నేను అంత తేలిగ్గా వదిలిపెట్టను. వన్స్ మొదలు పెడితే తొక్క నార తీసే వరకు వదిలిపెట్టను. చా క్యూట్స్ బాయ్ పిన్ని. బాయ్ పిన్ని గారు. అమ్మా బుజ్జ అమ్మ బుజ్జమ్మ అమ్మ ఎలా అమ్మ ఎలా ఉన్నావు ఎలా ఉన్నావే? నిలబడే ఉన్నాను. నేను అడుగుతున్నది నువ్వు నిలబడే ఉన్నావా కూర్చున్నావా అని కాదు. ఎన్ని రోజులు మీరెవరూ కనబడలేదు కదా, ఒకవేళ నీ ఆరోగ్యమైనా బాగోలేదో హాస్పిటల్కి ఏమైనా వెళ్ళావా ఏంటి అని అడిగాను. నాకేంటి, గుండ్రాయిలా ఉన్నాను, టేకు గుమ్మలు స్ట్రా టేకు గుమ్మం ఎలా స్ట్రాంగ్గా ఉండాలో అలా ఉన్నాను. మీ మీ అక్కకి మనసు బాగోలేదని అందరినీ తీర్థయాత్రకు తీసుకెళ్ళింది. శ్రీరామ శ్రీరామ, అక్కకి మనసు బాగోలేదా, ఏమైందంట? మీ అక్క మనసు ఎప్పుడూ అలాగే ఉంటుంది కదే, కానీ నీలో మాత్రం ముగ్గురు కోడళ్ళు వచ్చిన తర్వాత అత్తగారి దర్పం కొట్టొచ్చినట్లు కనబడుతుందిగా. దర్పమా దర్పమా, మూడు పార్టీలు ఆరు చీలికలు అన్నట్లు ఉంది. ముగ్గురు కోడళ్ళ మధ్యన పంచాయతీలు చేయలేక చచ్చిపోతున్నాను. ముగ్గురు మధ్య ఏదైనా గొడవ జరిగితే ఒక్క కోడలేమో నిప్పు, ఇంకో కోడలేమో నీరు, మరొక కోడలేమో వాయువు, నీకే నాకేమో తలపోటు. నా ముగ్గురు కోడళ్ళు కలిసి ముగ్గురు మూడు మూడు చెరువులు తాగేస్తున్నారు అనుకో. కోడళ్ళంటే అలాగే ఉంటారులే, కొత్త కొత్తగా అనిపిస్తుంది కాబట్టి కంగారు పడ పడుతున్నావు. అదే కొన్ని రోజులు అయ్యాక గొడవలన్నీ సరదాగా అనిపిస్తాయి. అవును, ఇందాక మీ వియ్యపురాలు వచ్చినట్లుంది. ఆ వచ్చినట్లుందిలే, అదేంట్లే అంత అంతా అదో అదో టైపు పెదవిరిచావు. మరి ఎలా లేకపోతే ఏంటమ్మా, మీ అల్లుడు గారిని నాకు బట్టలు పెట్టడానికి వచ్చారు అంటే అన్నట్లు అంటారు కానీ ఆ భాగ్యం పనేదో చూసుకుని వెళ్ళిపోకుండా అలా కాకుండా చేతులు పొడవుగా మూతులు పొడిచినట్లుగా నర్మదా ప్రేమని దెబ్బతీసి మాట్లాడుతున్నట్లుగా చెప్తుంది. ఆవిడ మాటలకు పాపం నర్మద ఎంత బాధపడిందో తెలుసా? నీ కోడళ్ళు బాధపడే రకం కాదే, మాటకు మాట సమాధానం చెప్పే ఎదుర్కొనే రకం. మరి ముఖ్యంగా నీ నడి నడిపోడి కోడలు నర్మదా ఉంది కదా, ఆ అమ్మాయి మాత్రం మహా గడుసు పిల్ల. అవునమ్మా, అలాగే తను కూడా బాగా గడుసు మమ్మీ సుమి. నువ్వు గడుసేంటే నా నా మొహం, నువ్వు ఎంత తింగరదానివో అంత తెలివి తక్కువ దానివైతేనే. అమ్మా ఏంటో నువ్వు, నేను చాలా తెలివైందానని తెలుసా? నిన్ను కాదనమ్మా, నాకేం తెలియదా? నువ్వు నీ మేనకోడలు ప్రేమ కాస్త తింగరపుచ్చులు, కానీ ఆ నర్మద మాత్రం మంచి తెలివైంది. బాగా చదువుకుని గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది కదా, అందుకే అలాగా. ఇదిగో మీ ఇంటికి ఏదైనా సమస్య వస్తే మీ ఆయన బడ భయపడకుండా వెనకడుగు వేయకుండా ఎలా ధైర్యంగా నిలబడతాడో అలాంటి లక్షణాలు ఉన్నది నీ కో రెండో కోడలు నర్మదాలోనే పుష్కలంగా ఉన్నాయి. మీ కుటుంబం కోసం తను ఎంతవరకైనా నిలబడుతుంది. మీ కుటుంబం మీద ఈగ కూడా వాలనివ్వదు. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంటికి తగ్గ చక్కని కోడలు దొరికింది. మీ ఇంటికి ఎవరైనా ఏదైనా సమస్య సృష్టించాలని చూస్తే, మిమ్మల్ని ఎవరినైనా మోసం చేయాలని చూసినా వాళ్ళ అంతు తేల్చడం మటుకు ఊరుకోదు నర్మద. ఎంత దూరమైనా వెళ్తుంది, ఏవైనా చేస్తుంది. అవును, గడిసి వదిలిపెట్టదు, లాగేసింది వెనక వెనక తగ్గేదే లేదు. అక్క నెంబరు ఉంది చూడు, ఇల్లు కొరకు సంప్రదించగలరు. జనరల్గా ఇంత పెద్ద ఇంటికి ఎవరైనా వాచ్మెన్ ఉంటాడు, కాల్ చేయమని అంటే ఫోన్ నెంబరు పెట్టారు. ఇదేంటో విచిత్రంగా ఉంది. ఒక్కసారి ఈ ఫోన్ నెంబర్ చెయ్యక్క, ఏంటో తెలుస్తుంది కదా. హలో చెప్పండి, ఎవరు? అదేనండి, ఈ ఇంటి గేటు ఫోన్ నెంబర్ మీద ఉంటే కాల్ చేశాను. ఓకే మేడం, ఎప్పుడు కావాలి? ఏ డేట్స్కి? బర్త్డే పార్టీలకా, మ్యారేజ్కా, లేకపోతే రిసెప్షన్కా? ఓ బర్త్డే ఫంక్షన్కా, ఈవెంట్కి? ఏం ఏంటి మీరు ఈవెంట్ మేనేజరా? కాదు మేడం, మీరు ఏ ఇంటి దగ్గర అయితే ఆ నెంబర్ చూసారో ఆ ఇంటికి మేనేజర్ నేను మేడం. ఓకే అక్క, ఒక స్పీకర్ ఆన్ చేయి, అవసరమైతే వాళ్ళకి ఈ ఇంటికి రే రెంట్ ఇస్తానండి. అదేంటండి, ఇది భాగ్యలక్ష్మి గారి ఇల్లు కదా, మరి ఫంక్షన్ ఈవెంట్ రెంట్ ఇవ్వడం ఏంటి?
ఏం మాట్లాడుతున్నారు మేడం? అది భాగ్యలక్ష్మి గారి ఇల్లు ఏంటి? అది రాజశేఖర్ గారి ఇల్లు. ఆయన ఫార్మా ఫారిన్లో ఉంటారు. అది ఇల్లు అద్దెకి ఇస్తారండి. ఇది అవునా? ఇప్పుడు షూటింగ్లు ఇల్లు అద్దెచ్చినట్లు కదా, అక్కడికి మీరు వస్తున్నారు అని చెప్పి ఈ ఇల్లు అద్దెకి తీసుకున్నారులే. అది కాదండి, ఒకరోజు భాగ్యలక్ష్మి గారి అమ్మాయి పెళ్ళి ఫంక్షన్కి మేము ఇంటికి వచ్చాం. ఓ భాగ్యలక్ష్మి గారంటే ఆ పెళ్ళి కోసమనా? ఇంకో రోజు ఇంటికి ఒకరోజు ఇంటికి రెంట్కి తీసుకున్నారమ్మా, ముప్పై వేలు ఇవ్వకుండా ఎగ్గొట్టారు. ఏంటమ్మా ఏ ఏం కావాలో చెప్పండి. ఓకే సార్, సరే బాయ్ సార్. ఇంకేంటి? సొంత ఇల్లు అని ఇలాంటి ఇంకో రెండు ఇళ్ళు ఉన్నాయని ఆ రోజున మనకి అంత బిల్డప్ ఇచ్చారో చూడు. పెళ్లి కోసం ఇంటికి రెంట్ తీసుకుని మావయ్య వాళ్ళని మాయ చేశారు. ఖచ్చితంగా ఏదో స్కామ్ ఉంది. ఇది కన్ఫామ్గా ప్రేమ వాళ్ళ పెద్ద డ్రామా ఆడుతున్నారు అర్థమవుతుంది. అసలు వాళ్ళు సొంత ఇల్లు ఎక్కడుందో కనిపెట్టాలి. ముందు అసలు వల్ల వల్లీకి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాలి. హలో అత్తయ్య, చెప్పండి గవర్నమెంట్ కోడలి గారు. ఇప్పుడే కదా ఇంట్లోంచి బయటకు వెళ్ళావు, వెంటనే మళ్ళీ ఫోన్ చేసావు. అత్తయ్య అంత గుర్తు అత్తయ్య మిస్ అవుతున్నానని అత్త కోడళ్ళు గుర్తొస్తుంది గుర్తొచ్చింది. గుర్తు రావడం ఏంటి అంత? అబ్బో, నాకు కోడలు నేనే నేనంటే ఎంత ప్రేమో. ప్రేమ అలా ఇంట్లోంచి వెళ్ళగానే ఇలా ఫోన్ చేసింది మురిసిపోతారు. లేదా లేదనుకోకుండా ఇంటికి వచ్చిన వాళ్ళ దగ్గర అత్తకి ఫోన్ చేసి మాట్లాడటం తెలియదా? ఆ సగం అత్త క్యారెక్టర్ మీ ఇంట్లో వచ్చిన ఆ కష్టం ఎందుకు చెప్పండి? శ్రీరామ శ్రీరామ అంటే అన్నానంటావు. మీ అత్త మీద నువ్వు చూపించే ప్రేమ నిజం కదా, నాటకమా? హలో అత్తయ్య, జస్ట్ జోకేనండి, ఫీల్ అవ్వకండి. నాకు తెలుసు, అందుకే నేను ఇక్కడ జోక్ చేశాను. మీరు కూడా జోక్గా తీసుకుని ముందు పని చూడు అక్క. అత్తయ్య మా మాట్లాడితే చాలు ఏదో లవర్లా మాట్లాడుతున్నట్లు సిగ్గుపడుతున్నావు. అత్తయ్య గారు మీరు ఒక హెల్ప్ చెయ్యాలి. ఏంటో మీరు మీ అగ్గిపుల్లల కోడళ్ళు దగ్గర దగ్గరికి వెళ్ళి నేను లైన్లో ఉన్న విషయం ఆవిడ గారికి చెప్పకుండా వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడున్నారో కాస్త కనుక్కుంటారా? ఏ నీకేం పని పాట లేదా? ముగ్గురు కోడళ్ళు సొంత అక్కా చెల్లెళ్ళ కలిసిపోయి ఉండమని చెప్తుంటే మీరు తన వెనుక పడుతున్నారేంటి? వెనుక పడట్లేదు, ముందే పడుతున్నట్టుంది. మేము చిన్న పని మీద ఉండి వల్లక్కాళ్ళ అమ్మా నాన్న ఇంటి దగ్గరికి వచ్చాము. ఓహో, ఇంత దూరం వచ్చాక కదా పలకరిస్తే కాస్త పద్ధతిగా మర్యాదగా ఉంటుంది కదా అని అనుకుంటున్నాం. ఉండండి. ఏంటి ఈ పద్ధతి మర్యాద? కానీ మేము వల్లక్క అని డైరెక్ట్గా అడిగాము. ఆవిడ బుర్రలో వంద డౌట్లు వచ్చాయి. మాకు సరిగ్గా సమాధానం చెప్పట్లేదు. అందుకే మిమ్మల్ని కనుక్కోమని అడుగుతున్నాం. సర్లే, అంతా బతిమాలకక్కర్లేదు, కనుక్కుంటాను, లైన్లోనే ఉండు.
లైన్లోనే ఉండు. చెప్పండి అత్తయ్య గారండి. వల్లి, అమ్మా వల్లి. ఏంటి చెప్పండి అత్తయ్య గారండి. అమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారా అమ్మా? ఏంటి అత్తయ్య? అత్తయ్య గారండి ఎందుకు అలా అడుగుతున్నారు? ఏం లేదు, ఊరికే తెలుసుకుందామని. ఇంట్లోనే ఉన్నారండి. ఇంట్లోనే ఉన్నారా? మళ్ళీ అక్కతో మాట్లాడతాను, ఒకసారి స్పీకర్ ఆన్ చెయ్యండి. అలాగే నర్మదా నీతో మాట్లాడుతుందంట. స్పీకర్ ఆన్ చేశాను, మాట్లాడు. చెప్పు నర్మదా. అక్క ఒక్కసారి మీ అమ్మ వాళ్ళని బయటికి రమ్మని చెప్పవా? అబ్బో బయటకా? ఆ బయటకంటే ఎక్కడికి? అదే మీ ఇంట్లోంచి బయటకు. అక్క మా ఇంట్లో నుంచి బయటకు ఎందుకు? మేము మీ ఇంటి బయటే ఉన్నాం కక్క, ఒక్కసారి మీ వాళ్ళని పలకరిద్దామని. మీరు మా ఇంటికి బయట ఎందుకున్నారు? ఈ ఏరియాలో కాస్త పని ఉందని వచ్చాం. లే అక్క, పని పనిలో పనిగా పిన్ని గారు కలుసుకోవాలి, బాగుంటుంది కదా అని వచ్చాను. నువ్వు మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి బయటికి రమ్మని చెప్పవా? ఫోన్ చేసి బయటకు వస్తారు నర్మదా. మా అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళారా? బయటికి వెళ్ళారు, బయటికి వెళ్ళారు ఇప్పుడు కదా వల్లి ఇంట్లో ఉన్నారని చెప్పావు. అయ్యా అదే ఆంటీ, అదే అత్తయ్య గారు బయటికి వెళ్ళామని ఒక అప్పుడే ఐదు నిమిషాల క్రితమే వెళ్ళారంట. ఫోన్ చేసి నర్మదా కనుక్కోమని చెప్తుంది. అయ్యో బాబోయ్ బాబోయ్, ఇంట్లోనే ఉండేలా అక్కడికి వెళ్ళారు. మామూలుగానే వెళ్ళి ఉంటారా, లేదంటే ఏదైనా డౌట్ వచ్చి ఎంక్వైరీ చేయడానికి వెళ్ళి ఉంటారా? హలో అమ్మ, ఎక్కడున్నారు ఇప్పుడు? ఏం ఏం చెబుతుంది ఏం చెప్తున్నారు తెలుసా మా వాళ్ళు? మా అమ్మ వాళ్ళు ఇంట్లో లేరు అని చెప్తుంది చూడు. అవునా? లేదమ్మా, నర్మదా వాళ్ళు మన ఇంటి దగ్గరికి వచ్చారంట, అందుకోసమని. అయ్యో అవునా, సరే సరే నేను చెప్తాను వాళ్ళకి. ఉంటా ఉంటారు అనుకునే మరి నర్మదా చెప్పు అక్క, ఐదు నిమిషాల క్రితమే మా అమ్మ వాళ్ళు బయటికి వెళ్ళారంట, ఇంట్లో లేరంట, రావడానికి కొంచెం టైం పడుతుందంట, మరి ఎలా? సర్లే అక్క, ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు కలుస్తాలే. అలాగే సరే అయితే ఉంటాను నర్మదా. అలాగే అక్క మంచిది. మొత్తం నటన, మొత్తం నటన. అత్తయ్య గారు బయట వెళ్ళారంట. అమ్మ అయ్యో, ఇదేదో పెద్ద స్కామ్ లాగే చేయడం, స్కామ్ లాగే ఉంది అసలు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి ఎందుకు వెళ్ళారు? అయ్యో చూసా చూసావా అక్క, అత్త అడిగినప్పుడు ఏమో వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారని చెప్పింది, కానీ మనం వచ్చినప్పుడేమో బయటకు వెళ్ళారని చెప్పగానే అమ్మ వాళ్ళు ఇంట్లో లేరని ఎప్పుడు ఎప్పుడే రారని చెప్తుంది, ఫిర్యాదు చేస్తుంది. ఈ ఇల్లు కూడా వాళ్ళది కాదు, అవసరమైనప్పుడు రెంట్కి తీసుకుంటారంట. మేనేజర్ ఇదేదో ఫోన్ చెప్పారు.
అంటే వాళ్ళిద్దరూ కలిసి ఏదో డ్రామా ఆడుతున్నారు అర్థమవుతుంది. వీళ్ళు వెనక చాలా పెద్ద స్కామ్ ఉంది అర్థమవుతుంది. వాళ్ళ డ్రామాను ఈ చిక్కుముడులను సమాధానం దొరకాలంటే అసలు వల్లి వాళ్ళ అమ్మా నాన్న ఎవరు, వాళ్ళ ఇల్లు ఎక్కడుందో తెలుసుకోవాలి. అవునక్క, ఫస్ట్ మనం వల్లి వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడున్నారో తెలుసుకుందాం. అప్పుడు వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వల్లి వాళ్ళ పేరెంట్స్ గురించి మొత్తం డీటెయిల్స్ వస్తాయి, తెలిసిపోతాయి. అవును తెలుసుకుందాం, వల్లి వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసుకుందాం, వల్లి సంగతి వాళ్ళ సంగతి తేలుద్దాం. చూస్తున్నారు కదా, ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ ఇదేనండి. ఇంకా నా వీడియోస్ కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Please subscribe.